ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మేను మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన పదిహేనవ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే పదిహేను నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి షష్ఠ స్థానంలో శుక్రుడు, రాహు, శని చాలా యోగాన్ని ఇచ్చే గ్రహాలు. మే పదిహేను తర్వాత అష్టమ నుండి భాగ్యస్థాన సంచారం గురుడు. అంటే గ్రహములన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాల్లో ఉన్నాయి. ఎక్స్ట్రాడినరీగా మే పదిహేను తర్వాత మే నెలాఖరు లోపల చాలా ముఖ్యమైన వ్యవహారాలన్నీ యోగించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అభివృద్ధి, నిరుద్యోగులకు అవకాశాలు, వృత్తులు చేసేవారికి కూడా వృత్తుల్లో డెవలప్మెంట్స్, విద్యార్థులకు మంచి అవకాశాలు, వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీల్లో అనుకూలత, కమిషన్ సంబంధించిన వ్యవహారాలు, లోహ సంబంధించిన వ్యాపారాలు, టెక్నాలజీ, ఇండస్ట్రీస్, వ్యాపారపరమైనటువంటి డెవలప్మెంట్స్. అంటే మనం ఏదో వృత్తిలే కాదు, వ్యాపారంలో కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు, వాళ్ళందరికీ కూడా అత్యద్భుతమైనటువంటి యోగాలు కనపడుతున్నాయి. మహిళలకు, అదేవిధంగా బంధుమిత్రులకు, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. క్రయ విక్రయాదులు బ్రహ్మాండంగా యోగిస్తాయి. రాబోయే కాలంలో వివాహాది ప్రయత్నాలు ఇప్పటి నుంచి మనం ప్రారంభిస్తాం. వివాహాది ప్రయత్నాల్లో అనుకూలత, విద్యార్థులకు విదేశీయాన ప్రయత్నాలు, మహిళలకు కూడా సంఘంలో గౌరవం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఈ యొక్క తులారాశి వారికి ఈ ఏడాది అంటే ఈ ఏడాదిలో మే నెలలో చాలా యోగంగా కనబడతారు. మొట్టమొదటి పదిహేను రోజులు సామాన్యంగా ఉన్న తదుపరి విశేషమైనటువంటి ఫలితాలు అయితే తప్పనిసరిగా ఉన్నాయి. మరి సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో ఎక్కువగా వినాయకుడిని పూజించడం మంచిది. వినాయకుడి గరికగడ్డతో పూజించడం, బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం చాలా మంచిది. వినాయక క్షేత్రాల్ని అయిన వెళ్ళి ఇలా మీకు ఎక్కడైతే అనుకుంటారో వినాయక క్షేత్రాల్ని దర్శించడం చాలా మంచిది. రోజు వినాయక స్తోత్రం చదువుకుని మీ కార్యక్రమాలు కనుక మీరు నిర్వర్తించినట్లయితే సత్ఫలితాలని తప్పనిసరిగా పొందుతారు. అంతేకాదండి, మాసాంతంలో ఒక ముఖ్యమైన వ్యవహారంలో మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. స్వస్తి. మీనరాశి. ఈ మీనరాశి వారికి మనం చూసినట్లయితే తప్పనిసరిగా మరి తృతీయంలో ఉన్న గురుడు చతుర్థ స్థాన సంచారం, ఆల్రెడీ రాశిలోనే శని, గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఆత్మస్థైర్యం కొంతలో కొంత మే పదిహేను నుంచి మే నెలాఖరు వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు, ఆత్మవిశ్వాసం, దృఢమైన విశ్వాసంతో ముందుకు పెడతారు. సూర్య భగవానుడు మే పదిహేను తర్వాత మేషం నుండి వృషభ రాశి సంచారమే దీనికి ముఖ్య కారణం. మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. పంచమంలో కుజుడు, మరి సప్తమంలో కేతువు, జన్మంలోనే రాహు, శని వీళ్ళంతా. అందుచేత ఏ పని చేసినా చాలా నిదానముగా చేయాలి.
ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు కూడా మాట్లాడేటప్పుడు, ప్రయాణాదులు చేసేటప్పుడు, వృత్తుల వారు కూడా నూతనమైన వృత్తులు చేయకుండా సామాన్యమైన వృత్తులు చేయాలి. గోచార రీత్యా ఈ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఒక్క సూర్య భగవాను అంటే దృఢమైన మనస్సు, అదే మిమ్మల్ని విజయం వైపుకి తీసుకువెడుతుంది. ఎంతో శ్రమతో కానీ విజయం దక్కదు. సులభమైన మార్గములేమీ పనికిరావు. మీ ఆలోచనలు చాలా కరెక్ట్గా ఉండాలి. మీ ప్రణాళికలు చాలా కరెక్ట్గా ఉండాలి. ఉదాహరణకి విద్యార్థులు ఏదైనా టెస్ట్ రాయాలి అంటే చాలా కష్టపడాలి, ప్రణాళికలు చక్కగా సిద్ధం చేసుకోవాలి. ఏదో అలా వెళ్ళి పరీక్ష రాస్తాము అంటే ఉత్తీర్ణత అయితే చెందలేరు. ప్రణాళికబద్ధమైనది ఏదైనా సరే ఈ రాశి వారు విజయం సాధిస్తారు. ఏ ప్లాను లేకపోతే మాత్రం విజయం సాధించే అవకాశాలు లేవు. అంతేకాదు, ఆర్థిక ప్రణాళికలు కూడా చాలా అవసరం. ఎంత వ్యయం చేయాలో, ఆదాయం ఎంతో తెలుసుకుని చేయాలి. కొత్త కొత్త వ్యాపారాదులు పెట్టుబడి పెట్టడం, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు దూసుకు వెళ్ళడం, కనపడిన వాడికి హామీలు సంతకం మధ్యవర్తిత్వానికి సంతకాలు పెట్టడం, మనం ఏదో చేద్దాం అనుకునేప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఈ గ్రహాలన్నీ ఇలా ఉన్నప్పుడు మనం ఏ విధమైన అనుకూలమైన ఫలితాలు పొందగలం, ప్రమాదాల నుండి మనం ఎలా తప్పించుకోగలం, మన అభివృద్ధి వైపు ఎలా వెళ్ళగలం అన్నట్లయితే సంఖ్యల్లో మూడు, రంగుల్లో గోల్డ్ కలర్ వాడటం, ఆరాధనలో నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, నవధాన్యాల్ని నవగ్రహాల దగ్గర ఉంచడం, అవకాశం ఉన్నట్లయితే శని భగవానుడికి ప్రీతికరమైన తిలలు దానం చేయడం, సమీపంలో ఉన్న దేవాలయాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి శనికి మీరు నూనె ఇవ్వడం, ఇటువంటి చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి.